నమస్కారం అండి. అంజలి చెప్పే చందమామ కథలకు స్వాగతం. కథ గుర్తింపు. పిల్లలు, కథ మొదలు పెడదామా? కర్పూర దేశాన్ని ఏలే వసంతరాయలకు తనను తన ప్రజలంతా ఒక గొప్ప ప్రభువుగా గుర్తించాలని, తాను పురాణ పురుషులలాగా ఆచంద్ర తార్కారం కీర్తి సంపాదించాలనే ఆశ ఉండేది. కీర్తికాంక్షతో ఆయన ఎన్నో ధర్మకార్యాలు, ప్రజా సౌకర్యాలు చేశాడు. తనను గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవడానికి ఆయన మారువేషంలో దేశ సంచారం చేస్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తనను ప్రశంసిస్తుండటం విని ఆయనకు చాలా ఆనందంగా ఉండేది. అయితే ఒక గ్రామంలో రామయ్య అనేవాడు వసంతరాయల పట్ల అమితమైన నిర్లక్ష్యం ప్రకటించేసరికే రాజుకు ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఏం గొప్పలేదు, ఆ రాజు మా ఊరికి ఏం చేశాడు అన్నాడు రామయ్య. వసంతరాయల మనసు చివుక్కుమన్నది. ఆయన వెంటనే ఆ గ్రామం అవసరాలను పరిశీలించి గ్రామ ప్రజలకు సరి అయిన నీటి సదుపాయం లేదని తెలుసుకున్నాడు. గ్రామానికంతకు ఒకే చెరువు ఉన్నది. వానలు సరిగ్గా లేకపోతే అది నిండదు. వసంతరాయలు రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రులతో సంప్రదించి ఆ గ్రామం మీదుగా వెళ్లేలాగా ఒక కాలువ త్రవ్వించాడు. కాలువ త్రవ్వకం పూర్తి కాగానే గ్రామ ప్రజల నీటి సమస్య తీరిపోయింది. వసంతరాయలు మారువేషంలో మళ్లీ రామయ్యను కలుసుకున్నాడు. ఈసారి రామయ్య తనను పొగుడుతాడనుకున్నాడు. కానీ రామయ్య, కాలువ తవ్విస్తే సరిపోయిందా? మాకున్నది నీటి ఇబ్బంది ఒక్కటేనా అన్నాడు. వసంతరాయలు ఆ గ్రామ పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించి రాకపోకల నిమిత్తం ఆ గ్రామానికి సరి అయిన బాట లేదని తెలుసుకొని బాట వేయించాడు. గ్రామానికి రహదారితో కలిపే బాట ఏర్పడింది. అప్పటికీ రామయ్య రాజు పట్ల అసంతృప్తే ప్రకటించాడు. రాజు రామయ్య ధర్మమా అంటూ ఆ గ్రామానికి మంచి పాఠశాల, ఉచిత వైద్యశాల మొదలైన సదుపాయాలు కల్పించాడు. గ్రామానికి పట్టణ లక్షణాలు ఏర్పడ్డాయి. ఇన్ని సౌకర్యాలు ఏర్పడ్డాక గ్రామస్తులు రాజును తెగ పొగుడుతున్నారు. కానీ రామయ్య పొగడటం లేదు. చివరకు వసంతరాయలు విసిగిపోయి, ఏమిటి రామయ్య, ఊరు ఊరంతా రాజును ఆకాశానికి ఎత్తుతుంటే నువ్వు మెచ్చుకోవే, నీదేదో వింతతత్వంగా ఉన్నదే అని అన్నాడు. రాజు చేసిన పనుల వల్ల వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి పొగుడుతారు, నేనెందుకు ఆయన్ని పొగడాలి అన్నాడు రామయ్య చిరాగ్గా. రాజు చేసిన పనులకు ఊళ్ళో అందరూ బాగుపడి నువ్వొక్కడివి మాత్రమే బాగుపడలేకపోయావా అని వసంతరాయలు అడిగాడు. అంతే మరి, కాలం వల్ల భూములున్న వాళ్ళు బాగుపడ్డారు, నాకు భూమే లేదు. బాట వేయించడం వల్ల వర్తకులు బాగుపడ్డారు, నాకేం లాభం? పాఠశాల పెట్టించారు, చదువుకునే వయసు పిల్లలు లేరు నాకు.
ఉచిత వైద్యశాల వచ్చింది. నేనెప్పుడూ జబ్బును పడింది లేదు. బస్తీలలాగా ఎన్నో రకాల వినోదాలు గ్రామంలో ఏర్పడ్డాయి. అవి చూసి ఆనందించటానికి నాకు డబ్బెక్కడిది అన్నాడు రామయ్య. ఈసారి రాజు రామయ్య పరిస్థితి తెలుసుకున్నాడు. ముసలివాడయ్యాక రామయ్యను ఆయన పిల్లలు సరిగ్గా చూడటం మానేశారు. రాజు రామయ్యకు ఒక చిన్న ఇల్లు కట్టించి పెట్టి అతడికి రోజులు హాయిగా గడవటానికి డబ్బు కూడా ఏర్పాటు చేశాడు. ఆ తరువాత కలిసినప్పుడు రామయ్య రాజును తెగ పొగిడాడు. వసంతరాయలు మారు వేషంలో దేశ సంచారం చేస్తుండగా ఇంకో గ్రామంలో ఇంకో సోమయ్య తగిలి, ఏం గొప్పలేదు, రాజు మా ఊరికేం చేశాడు గనక అన్నాడు. ఈసారి రాజు ఊరి పరిస్థితి గురించి గాక సోమయ్య పరిస్థితి గురించి తెలుసుకొని అతని సుఖజీవనానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈసారి సోమయ్య రాజును పొగిడాడు. వసంతరాయలకు కనువిప్పయింది. ఎన్నో గొప్ప పనులు చేసిన వాణ్ణి ఎవ్వరూ గుర్తించరు. తమకు ప్రత్యేకంగా ఉపయోగపడితేనే గుర్తిస్తారు. దేశంలో ప్రతి ఒక్కడి చేత గుర్తింపు పొందాలంటే ప్రతి ఒక్కరికి ప్రయోజనకరంగా ఉండే పనులు చేయాలి తాను. అదెలా సాధ్యం కాదు? అందుచేత గుర్తింపు కోసం కాక 10 మందికి పనికి వచ్చే పనులు మాత్రమే చేయాలి. వసంతరాయలు అలాగే చేశాడు. ఆయన కాలంలో ఆయనను అందరూ గుర్తించకపోయినా కర్పూర వసంతరాయల పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయింది. పిల్లలు, ఒక మంచి మాట. రాజ్యాన్ని పాలించే రాజైనా సరే, మన ముఖ్యమంత్రులైనా సరే ప్రజలను కులమతాల వారీగా విడగొట్టి వారికి మంచి చేస్తున్నట్టు వ్యక్తిగతంగా పైన రామయ్యకు కల్పించిన విధంగా సౌకర్యాలు కల్పిస్తున్నారు. ప్రజలను సోమరిపోతులను చేస్తున్నారు. అలా కాకుండా రాష్ట్ర అభివృద్ధి 10 తరాల పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అభివృద్ధి చేసి పాలించే నాయకులను చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారు. ప్రజలను ఎప్పుడూ సోమరిపోతులను చేయకూడదు. అందరూ కష్టపడి బ్రతకాలి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియచేయండి.